హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో గోధుమ పిండితో బాదుషాలు తయారీ విధానం చూద్దామండి. జనరల్గా అయితే మైదా పిండితో చేస్తూ ఉంటారు కదా ఈ బాదుషాలని. ఒకసారి ఇలాగా గోధుమ పిండితో ట్రై చేయండి, చాలా బాగా కుదురుతాయండి. అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో ఉంటాయి, జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. నేను ఇక్కడ మీకు కొలతలతోటి చేసి చూపించానండి. నేను చెప్పినట్లుగా మీరు కూడా ఈ కొలతలతోటి ట్రై చేయండి, చాలా బాగా కుదురుతాయండి ఈ బాదుషాలు. అస్సలు పాడయ్యే ఛాన్స్ లేదు, ట్రై చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను మీకు ఒకటి తుంపి కూడా చూపిస్తాను చూడండి, ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, జ్యూసీ జ్యూసీగా. ఇక ఏమాత్రం లైట్ చేయకుండా ఈ జ్యూసీ జ్యూసీ బాదుషాలని గోధుమ పిండితో ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూసేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఆ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకోండి. అందులోకి ఒక చిన్న కప్పుతో తీసుకున్నానండి నేను గోధుమ పిండి, ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. ఇవి సుమారుగా ఒక 10 వరకు వస్తాయండి మీడియం సైజ్ బాదుషాలు. వీటితోటి ఇప్పుడు ఇందులోకి బేకింగ్ సోడా, వంట సోడా అంటారు కదా, తినే సోడా, అది పావు టీ స్పూన్ వేసుకోండి. అలాగే చాలా కొంచెము సాల్ట్ వేసుకోండి, చిటికెడు చిటికెడు కూడా కాదండి, ఇంకా తగ్గించే వేసుకోవచ్చు, లైట్గా వేసుకోండి. అలాగే ఒక 3 స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోండి. కంపల్సరీగా నెయ్యే వేసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటాయి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ నెయ్యి చక్కగా ఆ పిండికి పట్టే విధంగా నేను చూపిస్తున్నాను చూడండి. ఇలాగ కొంచెం నలిపినట్లుగా కలుపుకోండి పిండిని, ఇలాగ చక్కగా పట్టించేసేయండి నెయ్యి మొత్తాన్ని కూడా గోధుమ పిండికి. ఇలాగ బాగా నెయ్యి ఆ గోధుమ పిండికి పట్టించిన తర్వాత మీరు ఇలాగ గట్టిగా మనకి ముద్దలాగా చేసి ఇలాగ చూస్తున్నారు కదా, ఇలాగ కొంచెం హోల్డ్ అయినట్లుగా ఉండాలి పిండి. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో తీసుకున్నాం గోధుమ పిండి, సేమ్ అదే కప్పుతోటి పావు కప్పు వరకు వాటర్ వేసుకోండి. ఆ వాటర్ తోటి చక్కగా పిండిని అయితే ఈ విధంగా కలుపుకోండి. ఎక్కువ వాటర్ కూడా పట్టవండి, మీరు చూసి వేసుకోండి. వాటర్ అనేది ఎగ్జాక్ట్గా పావు కప్పు అనే కాదు, కొంచెం అటు ఇటుగా పడతాయి. పిండి అయితే ఈ విధంగా చూస్తారు కదా, ఇలాగ కలుపుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా ఈ విధంగా పిండిని అయితే బాగా నీట్ చేసుకోండి. ఇలాగ ఒక 7-8 నిమిషాల పాటు పిండిని అయితే బాగా కలిపెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం సాఫ్ట్గా ఉండాలి, అలాగని గట్టిగా ఉండొద్దు, మీడియంగా ఉంటే సరిపోతుందండి. చపాతీ పిండి కంటే కూడా కొంచెం లూజ్గా ఉండాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక పావు గంట పక్కన పెట్టేసేయండి. ఈలోపు మనము షుగర్ సిరప్ తయారు చేసుకుందాము. ఏ కప్పుతో తీసుకున్నారో గోధుమ పిండి అదే కప్పుతో ఒక కప్పు నీళ్ళు, ఒక కప్పు పంచదార వేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఈ షుగర్ మొత్తాన్ని కూడా కరిగించేసుకోవాలి. దీనికి ఎలాంటి పాకం అవసరం ఉండదండి, జస్ట్ మనకి పట్టుకుంటే ఆ పాకాన్ని కొంచెం జిగురుగా ఉంటే సరిపోతుంది. ఒక 7-8 నిమిషాల పాటు బాగా పాకం ఉడికిన తర్వాత ఇలాచి పొడి వేసేసుకోండి. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కొంచెం జిగురుగా ఉండాలండి, అంతే సరిపోతుంది. అంటే మనకి గులాబ్ జామున్ పాకం ఉంటుంది కదా, దానికంటే ఒక్క 2 నిమిషాలు ఇంకొంచెం సేపు ఉడికిస్తే సరిపోతుంది. ఇలాగా పాకం ఆరిపోకుండా మూత పెట్టేసేయండి. ఇలా మూత పెట్టేసిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ స్టవ్ మీద పెట్టేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టండి ఫస్ట్ ఆయిల్ని. ఆయిల్ అయితే అస్సలు కాకూడదండి దీనికి, జస్ట్లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు మనం గోధుమ పిండి ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని ఒక్క అర నిమిషం పాటు మరలా నీట్ చేసేసుకొని ఈ విధంగా మీడియం సైజ్ అంత నిమ్మకాయ సైజులు ఉంటాయి కదండి, అంత పిండి తీసుకొని అరచేతుల మధ్య పెట్టేసుకొని కొంచెం ఫస్ట్ అయితే ప్రెస్ చేయండి. ఇలా రౌండ్గా తిప్పుతూ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలాగా రౌండ్గా తిప్పుతూ కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకున్న తర్వాత మధ్యలో ఈ విధంగా హోల్ పెట్టేసుకోండి. ఈ విధంగా పిండి మొత్తాన్ని కూడా ఇలాగ మీడియం సైజులో ప్రిపేర్ చేసుకోండి. ఇవి మనకి షుగర్ సిరప్ పీల్చుకున్న తర్వాత కొంచెం డబుల్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. సో మరీ పెద్దవి కాకుండా అలాగని మరీ చిన్నవి కాకుండా మీడియంగా చేసేసుకొని, ఆయిల్ అయితే అస్సలు వేడవకూడదండి. నూనె అయితే కొంచెం గోరువెచ్చగా ఉండాలి. అంత హీట్లో ఉన్నప్పుడు మాత్రమే లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఆ ఆయిల్కి సరిపడా వేసేసుకొని వీటిని డీప్ ఫ్రై చేసుకోండి. ఇవి వాటంతట అవి ఈ విధంగా పైకి తేలి వస్తాయండి. ఈ విధంగా పైకి తేలినప్పుడు ఇలాగ రెండో వైపును కూడా ఫ్లిప్ చేసేసుకోండి. ఇవి వేగడానికైతే కనీసము 10 to 15 minutes వరకు టైం పడుతుందండి. మనం సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి, అప్పుడే మీకు పర్ఫెక్ట్గా కుదురుతాయి బాదుషాలు. లేదంటే మనకి గట్టిగా వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం డార్క్ కలర్ రావాలి. ఇలాగా రెండు వైపులా కూడా చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ కలర్ వస్తే సరిపోతుందండి. చూడండి పైన కూడా ఎలా వచ్చినాయో, మనకి కొంచెం క్రాక్స్ వచ్చినట్లుగా ఇలాగ వస్తే కరెక్ట్గా వచ్చినట్లండి. ఇలా ఆయిల్లో నుంచి పైకి తీసేసుకొని వీటిని ఇమీడియట్గా మనకి షుగర్ సిరప్ మనం తయారు చేసి పెట్టుకున్నాం కదా, అందులోకి వేసేసుకోవాలి. ఇన్ కేస్ మీకు షుగర్ సిరప్ కనుక చల్లారిపోయింది అనుకుంటే కొంచెం వేడి చేసేసుకోండి. ముందుగానే వేడి చేసేసి కొంచెం వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ తయారు చేసుకునే బాదుషాలని ఆ షుగర్ సిరప్లో వేసేసుకొని మూత పెట్టేసేయండి. ఇలా మూత పెట్టేస్తే చక్కగా నానిపోతాయండి. రెండో వాయి వచ్చేలోపు ఇవి మనకి నానిపోతాయి. ఫస్ట్ వాయివి ఈ విధంగా రెండో వాయి వేసేటప్పుడు కూడా ఆయిల్ ఎక్కువ హీట్ లేకుండా చూసుకోండి, అప్పుడే మీకు కరెక్ట్గా వస్తాయండి. లేదంటే ఇవి గట్టిగా వచ్చేస్తాయి. ఇలా చూస్తారు కదా, ఫస్ట్ మనకి వేసినవి చూడండి ఎంత బాగా అబ్జర్వ్ చేసిందో షుగర్ సిరప్ని. చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఒక అరగంట తర్వాత అలాగా మీరు సర్వ్ చేసుకోవచ్చు. నేను పైనుంచి ఈ విధంగా డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ట్రై చేయండి ఈ జ్యూసీ జ్యూసీ గోధుమ పిండి బాదుషాలని. నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే ఈ వీడియోని రిలేటివ్స్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.